ఈరోజు మనం garuda puranam గురించి తెలుసుకుందాం. garuda puranam గురించి పూర్తిగా లోపలికి వెళ్లే ముందుగా 4 పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే, garuda puranam ఎన్ని భాగాలుగా విభజించబడింది, గరుడ పురాణాన్ని రచించింది ఎవరు, garuda puranam ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, చదవచ్చా చదవకూడదా అనే అపోహ. 4, ఈ గరుడ పురాణాన్ని ఎవరు ఎవరికి చెప్పారు, అసలు ఎక్కడ చెప్పారు, ఎలా మొదలైంది. మొదట ఈ 4 పాయింట్లని తెలుసుకుని గరుడ పురాణంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్, ఈ గరుడ పురాణంలో ఎన్ని భాగాలున్నాయి అని. మొత్తం 3 భాగాలున్నాయి. 1 ఆచారకాండ, 2 ప్రేతకాండ, 3 బ్రహ్మకాండ. ఈ 3 భాగాలు ఉన్నాయి. ఇందులో ప్రేతకాండ అంటే garuda puranam గురించి చాలామంది భయపడుతుంటారు ఇంట్లో ఉంచుకోకూడదని, అదే ప్రేతకాండ రెండవ భాగం. మొదటి కాండను పూర్వకాండమని, చివరి 2 కాండలను కలిపి ఉత్తరకాండమని వ్యవహరిస్తారు. ధర్మ లేదా ప్రేతకాండలోని మృతి, జీవాత్మ, మరణాంతర ప్రయాణం, కర్మ, కర్మ నుండి విడుదల అనే విషయాలను కూలంకుషంగా చర్చించబడ్డాయి. ఇందులో మరణానికి ముందు కనిపించే శకునాలు, నరకానికి మార్గము, ప్రేత జీవనము, నారకీయ శిక్షలు, స్వప్న శకునాలు ఇవన్నీ వివరించబడ్డాయి. ఇది ప్రేతకాండలో అంటే రెండవ భాగంలో ఉన్నాయన్నమాట. మిగతా ఆచారకాండ, బ్రహ్మకాండలో మిగతా పురాణాలు ఎలా అయితే ఉన్నాయో, ఏమైతే చెప్పుకోబడ్డాయో అవే చెప్పుకోబడతాయి. ఇక సెకండ్ పాయింట్, గరుడ పురాణాన్ని రచించింది ఎవరు? వ్యాస మహర్షి రచించారు. ఇది వైష్ణవ పురాణమే, కానీ ఆ ఒక్క శాఖకే పూర్తిగా అంకితమైపోలేదు. ఇతర దైవాల పూజా విధానాలు కూడా ఇందులో వివరింపబడ్డాయి. పరమశివుని గురించి garuda puranam ఎక్కువగానే చెప్పింది. అలాగే వినాయక, స్కంద, విశాఖ, దుర్గా సమస్త మాతృకల పూజా విధానం కూడా ఇందులో బోధింపబడింది. బ్రహ్మ, ఇంద్ర, సూర్య, అగ్ని, చంద్ర, వాయుదేవుల పూజలు ఎలా చేయాలో కూడా ఇందులో వివరించబడింది. భైరవ, సూర్య, కృష్ణ, శివ, బ్రహ్మలే అంశాలుగా గల అమృతేశ్వర స్వామి అర్చన గరుడ పురాణంలో ప్రతిపాదింపబడింది. Third point, clarity about Garuda Puranam. ఇంట్లో గరుడ పురాణాన్ని ఉంచుకోవచ్చా, ఉంచుకోకూడదా, చదవచ్చా, చదవకూడదా అనే విషయాలు తెలుసుకుందాం. garuda puranam ఇంట్లో నిరభ్యంతరంగా ఉండవచ్చు. అంతేకాకుండా మన పితృకర్మలు జరుపుకునే రోజులలో గరుడ పురాణ శ్రవణము చాలా విశిష్టత. ఇంట్లో ఆ గ్రంథం ఉండకూడదని మాత్రం కాదండి. ఎందుకంటే మన ఒక తెలుగువారి ఇళ్లలోనే garuda puranam ఉండకూడదు, చదవకూడదు అని పెద్దలు అంటుంటారు. ఇలా వాళ్ళు వీళ్ళు అంటే మన తండ్రులు, తాతలు, ముత్తాతలు అని అన్నారని అనుకోవడమే కానీ ఇంట్లో ఉండకూడదని ఎక్కడ రుజువైతే లేదు. ఇందులో ముఖ్యంగా ప్రేతకాండ ఉంది కాబట్టి ఆ 11-12 రోజులలో తప్ప ఇంకెప్పుడు ఈ పురాణాన్ని చదవకూడదు అని చెప్పే పెద్దలు గరుడ పురాణంలో పొందుపరచబడిన మిగతా విషయాలను ఎందుకు పట్టించుకోరో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళు వద్దంటున్నారు, కేవలం ప్రేతకాండ ఉంది అనే ఉద్దేశంతోనే ఈ గరుడ పురాణం మనం ఇంట్లో ఉంచుకోకూడదు అని మన పెద్దవాళ్ళు అన్నారు. కానీ ఈ పురాణంలో ఇంకా చాలా ఉన్నాయన్నమాట, చాలా విశేషాలు ఉన్నాయి. వాటి గురించి ఎందుకు పట్టించుకోకూడదు? కాబట్టి ఇంట్లో ఉండకూడదు అనేది అపోహ మాత్రమే. ఇంట్లో ఉండొచ్చు, చదవచ్చు, వీటి గురించి ఉండకూడదు అని ఎక్కడా ఆధారాలు అయితే లేవు.
ఫోర్త్ పాయింట్, garuda puranam ఎవరు ఎవరికి చెప్పారు, అసలు garuda puranam ఎక్కడ మొదలైంది అని వాటి గురించి తెలుసుకుందాం. ఇక ఈ గరుడ మహాపురాణం ప్రారంభమైంది నైమిషారణ్యంలో. నిమిష నిమిషానికి పవిత్రత, జ్ఞానం ఏ అరణ్యంలో పెరుగుతాయో అదే నైమిషారణ్యము. అక్కడ లోక కళ్యాణం కోసం వేలాది మంది మునులు శౌనకుని ఆధ్వర్యంలో సత్రయాగం చేస్తుంటారు. ఇక్కడ మనం ఇద్దరి మునుల గురించి తెలుసుకుందాము. శౌనక ముని, అలాగే వ్యాస మహర్షి శిష్యుడైన సూత మహర్షి. మీకెందుకు ముందే ఈ ఇద్దరు మునుల గురించి చెప్పానంటే ఈ ఇద్దరి మునుల మధ్యే జరుగుతుందన్నమాట కథ. అక్కడ లోక కళ్యాణం కోసం వేలాది మంది మునులు ఉంటారనమాట. శౌనకుని ఆధ్వర్యంలో సత్రయాగం చేస్తూ ఉంటారు. ఇది 1000 ఏళ్ల పాటు సాగే యజ్ఞం. విశ్వంలోని మునులందరూ, ఆచార్యులందరూ, రాజగురువులందరూ, వ్యాస శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడికి వచ్చి వెళుతూ ఉంటారు. శౌనక మహర్షి అడగగానే అక్కడికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కాదనకుండా వారి జ్ఞానాన్నంతటిని మాట రూపంలో అక్కడ సమర్పించి వెళ్తూ ఉంటారనమాట. ఇతరుల ప్రసంగాలను కూడా వినడం వల్ల అక్కడి వారికి అక్కడికే తెంచిన వారి జ్ఞానం నిమిష నిమిషానికి పెరిగిపోతూ ఉంటుంది. అందుకే ఆ అరణ్యాన్ని నైమిషారణ్యం అని అంటారు. ఆ అరణ్యానికి వ్యాస మహర్షి శిష్యుడైన సూత మహర్షి అని చెప్పాం కదా మనం ముందే. ఈ వ్యాస మహర్షి శిష్యుడు మహాత్ముడైన సూత మహర్షి తీర్థయాత్రలు చేసుకుంటూ ఈ నైమిషారణ్యానికి వస్తాడనమాట. ఆయన వచ్చిన విషయం శౌనక మహర్షికి తెలియకనే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఒక గొప్ప మహర్షి, గొప్ప మహానుభావుడు వచ్చాడని ఈ శౌనక మహర్షికి తెలుస్తుంది. ఆయన వెంటనే కొందరు ఉత్తమ ఋషులను వెంట పెట్టుకుని సూత మహర్షిని కనుగొని ఆయన కన్నులు తెరిచేంత వరకు అక్కడ వేచియుండి సగౌరవంగా ఆయనను వీళ్ళ యాగస్థలానికి పిలుచుకొని వస్తారు. ఇక సూత మహర్షి విశ్రాంతి తీసుకున్న తర్వాత శౌనక మహర్షి సూత మహర్షిని ఇలా ప్రార్థిస్తాడు. హే సూతదేవా, మీరు సర్వజ్ఞులు, అందుకే మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం, మాకు ఈ విషయాన్ని బోధించండి అని వివిధ ప్రశ్నలు సూత మహర్షిని అడుగుతారు. అవేంటంటే, దేవతలందరిలోకి శ్రేష్ఠుడెవరు, సర్వేశ్వరుడెవరు, పూజ్యుడు ధ్యానయోగ్యుడు ఎవరు, ఈ జగత్తుకి స్పష్ట పాలనకర్త సంహర్త ఎవరు, ఎవరి ద్వారా ఈ సనాతన ధర్మం ప్రవర్తితమగుతున్నది, దుష్ట వినాశకుడెవరు, ఆ దేవదేవుని యొక్క స్వరూపం ఎట్టిది, ఈ సంపూర్ణ జగత్తు యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది, ఆ దేవదేవుడు ఏ వ్రతాలకు సంతుష్టుడవుతాడు, ఏ యోగం ద్వారా మనిషి ఆయనను పొందగలడు, ఆయన అవతారాలెన్ని, వాటికి వంశ పరంపర ఉంటే ఎలా ఉంటుంది. ఇలా శౌనక మహర్షి సూత మహర్షిని వివిధ ప్రశ్నలు అడుగుతాడనమాట. ఈ ప్రశ్నలన్నీ విన్న సూత మహర్షి శౌనకదేవ అండ్ ఇంకా చాలా మునీంద్రులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏమని చెప్తాడంటే, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానంగా నేను గరుడ పురాణాన్ని వినిపించి నేను ధన్యుడనవుతాను అని సూత మహర్షి చెప్తాడు. ఇలా నైమిష అరణ్యంలో సూత మహర్షి శౌనక మహర్షి ఇతర మునీంద్రులకు ఈ గరుడ పురాణాన్ని వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఈ పురాణాన్ని వినిపిస్తారనమాట. అలాగే సూత మహర్షి గురువైన వ్యాస మహర్షి సూత మహర్షికి ఈ పురాణాన్ని వివరిస్తారు. ఈ సూత మహర్షి ఏమో ఈ నైమిషారణ్యంలో శౌనక మహర్షికి అలాగే మిగతా మునులందరికీ ఈ గరుడ పురాణం గురించి వివరిస్తూ వస్తారు. మొదటగా ఈ సూత మహర్షి మహావిష్ణువు యొక్క అవతారాల గురించి చెప్పుకుంటూ వస్తారు. ఈ గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం మొత్తం 22 అవతారాలు ఉన్నాయన్నమాట. 22వ అవతారమే ఈ కలియుగంలో వెలిసిన అవతారం. రాజవర్గం సమాప్తమై అరాచకం చెలరేగినప్పుడు శ్రీహరి విష్ణుయశుడను బ్రాహ్మణ ఇంట కల్కి అనే పేరుతో అవతరించి లోకాన్ని చక్కబరుస్తాడు. ఈ విషయం నేను ఎక్కడో సేకరించో ఎవరో చెప్పినదో విని మీకు చెప్పట్లేదండి. ఈ గరుడ పురాణంలో ఉన్నదే సేకరించి మీకు చెప్తున్నాను. ఇవి కాక ఇంకా ఎన్నో సందర్భాలలో శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాడనమాట. ఇక్కడ సూత మహర్షి గురువైన వ్యాస మహర్షికి గరుడ పురాణం గురించి ఎలా తెలిసింది అంటే, ఈ వ్యాసమునీంద్రుల వారు శివుడితో కలిసి శ్రీ మహావిష్ణువుల వారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి శివుడు కొన్ని ప్రశ్నలు విష్ణువుని అడుగుతారనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువే స్వయంగా రుద్రదేవుడు అంటే శివుడితో, అదేవిధంగా బ్రహ్మాది దేవతలతో ఈ గరుడ పురాణం గురించి చెప్తూ వస్తాడు. అసలు ఈ పురాణానికి గరుడ పురాణం అనే పేరు ఎలా వచ్చింది? శ్రీ మహావిష్ణువి వాహనమైన గరుత్మంతుడు కదా శ్రీ మహావిష్ణువి వాహనము, ఆయన పేరుతో ఈ మహాపురాణం ఎందుకు పిలువబడింది అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం.